నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న టమాటా తోట వచ్చేసి పృసీన క్లాసు కంపెనీ ఎనిమిదవ నెల పదహైదవ తారీఖు నాటిండేది రెండు వేల ఇరవై నాలుగున. ఇది ఆల్రెడీ వీడియో అయితే పెట్టినాను. ఈ ఇరవై రోజుల వయసు తోట ఉన్నప్పుడు వీడియో పెట్టినాను. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి నెల మీద వారం అన్న ఇది దీనికి. చూడండి ఇప్పుడు ఎలా ఉంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. పృసి ఇది క్లాసు కంపెనీ. పూత అయితే ఎక్కువ డ్రాప్ అవుతుంది అంటున్నారు, లేదన్నా బాగానే ఉంది. కానీ ప్రజెంట్ అయితే వర్షం అయితే లేదు మాకు. ఇది ఈ ఏరియా వచ్చి రామసముద్రం ఏరియా. ముందు వీడియోలో చెప్పి పెట్టినాను, పార్ట్ వన్ పార్ట్ టూ సాహో ఇది యాభై వేల మొలకలు అనేసి, యాభై వేల నార్లు అనేసి. చూడండి తోట అయితే బ్రహ్మాండంగా ఉందన్న, సూపర్ తోట, బాగా చేసినారు. ముందు వీడియోలు కూడా చెప్పిన బాగా చేస్తారని. చూడండి తోట చూపిస్తాను, యాడ కానీ వైరస్ ముడత అనేది లేదు. క్రాప్ కూడా పర్వాలేదన్న. చూడండి సాహో అక్కడక్కడ మా ఏరియాలో కూడా బాగుంది, ఒకటో అర బాగుండాయి. వీడియో అయితే నేను పెడతాను చూడండి, మీరు వీడియో తీసి మన ఛానల్లో పెడతాను. బాగుందన్న ఇది పృసి. చూడండి పంట అయితే సూపర్గా ఒరిజినల్గా ఉందన్న. ఇది యాభై వేల నార్లు, పెద్ద లాటు మా ఏరియాలో. ముందు వీడియోలో కూడా చెప్పిన, మళ్ళీ మళ్ళీ నేను అదే రిపీట్ చేయలేదు. చూడండి అన్న సూపర్గా ఉంది తోట అయితే. క్రాప్ సెట్టింగ్ కూడా బాగా వస్తూ ఉంది. ఏదో ఒకటోరా డ్రాప్ అవుతూ ఉంది. ఇది ఇది పూత కొంచెం సెన్సిటివ్ అయినా కానీ బాగా వస్తుంది. మాకైతే ప్రజెంట్ అయితే వానలేదు మా రామసముద్రం ఏరియాలో, ఎండలు దంచుతూ ఉండేది. బాగుందన్న తోట మాత్రము ఎక్సలెంట్గా ఉంది. చూడండి చూడండి ఫ్లవర్ కూడా చూడండి, ఫ్లవర్స్ కూడా భలే బాగా వస్తుంది. అది యాడ ఫ్లవర్ కూడా కటింగ్ లేదు. చూడండి బాగుందన్న.
సాల్లో పోయేదానికి లేకుండా అంటే నాలుగు అడుగులే పెట్టినారు, నాలుగు అడుగులు పెట్టినారు. బాగా బాగా అయిందన్న. ఇబ్బిట్లో ఈ వైరస్ మా ఏరియాలో ఎక్కువ వైరస్ అయినా కానీ బాగుంది పంట. ఇది పృసి అన్న ఎనిమిదో నెల నాటింది. ఇది ఎనిమిదో నెల పదహైదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో. వీడియో లాస్ట్ వరకు చూడండి అన్న. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్లు అనేవి మన ఛానల్లో ఉంటాయన్న. ఇది కొద్దిగా కాడ అనేది కొంచెం జంపుగా వేస్తుంది పురుసి అనేది. చూడండి, కాడ అనేది ఇది కాడ అనేది జంపుగా వేస్తుంది. మామూలు సాహో అయితే ఇంత జంపుగా వేయదు, వేరే రకాలైతే దగ్గర దగ్గర వేస్తుంది. పూత అనేది ఎక్కువ వస్తుంది. దీంట్లోనే ఉందన్న పూత, పూత లేక ఏం లేదు, ఎక్కువ పెరుగుతుంది ఇది. అంతా ఇప్పుడు ఎక్కువ పూత పిండి, ఇంకా వచ్చేదంతా ఇంకా పూత పిండినే వచ్చేది. ఇంకా నెల మంది వారమే కదా తోటకి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి అన్న. తోట మాత్రం నాకైతే బ్రహ్మాండంగా ఉంది. చూడండి, పూత కూడా ఏమి డ్రాప్ కాలేదు, కల్లి కల్లి ఉన్నట్టుంది. బ్రహ్మాండమైన తోట. కృషిలో మా ఏరియాలో ఇదే నెంబర్ వన్ నాకు తెలిసి. చూడండి ఎలా ఉందో, ఏ విధంగా ఉందో చూడండి, చూపిస్తా. ఇక్కడైతే పురుగట్టినారు ఈ దంపులో, ఈ పక్క పురుగట్టేసినారు. చూడండి ఎలా ఉందో, బ్రహ్మాండంగా ఉందన్న.
పంట బాగా వస్తే మన రైతన్నలు ఏమంటారంటే దేవుడే ఉన్నాడు అంటారే, అలా ఉంది. దేవుడే ఉన్నారు. నేను ఒక రైతే కదా, సంతోషం అవుతా ఉంది పంట చూసి. చూడండి, దేవుడే ఉన్నాడు. ఉంది, బాగుంది పూత. పూత ఏం డ్రాప్ లేదు. చూడండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక నాలుగున్నర అడుగులు ఉంటుందన్న, నాలుగు అడుగులు ఉంటుంది ఇప్పుడు. రెండో పురి కట్టినారు, నాలుగు అడుగులు ఉంటుంది. నాలుగు అడుగులు ఉంటుంది, ఇంకా పెరుగుతుంది. బాగా కొడి బాగుంది, ఇంకా సన్న కొడి ఏం పుట్టినలేదు, బాగుంది, ఇంకా బాగా పెరుగుతుంది కూడా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. యాదో ఒకటో దానికి ఉంది రవ్వ లైట్గా వైరస్ అనేది, మిగతా లేదు. తోటకంతా జర ఏడగాని కనపలా నాకు, అదేదో ఒక చెట్టు కనబడుతుంది, వైరస్ అనేది లేదు. చూడండి, ఎక్కడికైనా వైరస్ లేదు. Thank you so much. Saaho ఇదైతే పృసి సాహో తోట ఎలా ఉందో చూపిస్తాను. మా రామసముద్రం ఏరియాలో బాగుండే తోట బాగుంది అంటున్నారు, చూపిస్తాను ఏడ పక్కన. Thank you so much.